Hi friends, welcome to my channel. Friends, మనం యూట్యూబ్లో వీడియోస్ చేసేటప్పుడు ఎడిటింగ్ చేయడానికి చాలామంది మీ kinemaster యాప్ని యూజ్ చేస్తూ ఉంటాం. అయితే ఈ యాప్లో మనం యూజ్ చేసినప్పుడు పైన kinemaster water mark అనేది తప్పకుండా వస్తుందండి. అయితే ఈ చిన్న ట్రిక్తో ఈ kinemaster water మార్క్ని లేకుండా ఒక 5 మినిట్స్లో మనం ఎలా వీడియోస్ని ఎడిట్ చేసుకోవాలో వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అనిపిస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆ వాటర్ మార్క్ని ఎలా సింపుల్గా తీసేయచ్చో ఈ వీడియోలో చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీ మొబైల్లో kinemaster యాప్ని ఓపెన్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ యాప్ని ఓపెన్ చేయడంతోనే మనకి ముందుగా క్రియేట్ న్యూ అనేసి ఉంటుంది, దానిపైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ 9x16, 16x9 అంటూ కనబడుతుంది. మామూలుగా లాంగ్ వీడియోస్కి అయితే 16x9, అలాగే షార్ట్స్కి అయితే 9x16 అనేది యూజ్ చేస్తాం. కాకపోతే ఇప్పుడు వాటర్ మార్క్ పోగొట్టుకోవడానికి ఇవి రెండు కాదండి. ఇక్కడ కింద 4.5 అని కనబడుతుంది కదా, దానిపైన ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇందులోకి వెళ్ళడంతోనే మనకి ఆల్ అని కనబడుతుంది కదా పైన, దాన్ని ప్రెస్ చేయండి. అందులో మన గ్యాలరీలో ఉన్న ఫొటోస్ ఉన్న వీడియోస్ ఉంటాయండి. మీరు ఏ వీడియోనైతే ఎడిట్ చేయాలనుకుంటున్నారో ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్న వీడియో వస్తుంది కదా, ఇప్పుడు ఆ వీడియోని ఓకే చేసుకోండి. చూసారుగా మనకి kinemaster అనేది వాటర్ మార్క్ వీడియో పైన రాలేదండి, వీడియో పైన వస్తుంది. చూసారుగా పైన మనకి బ్లాక్ కనబడుతుంది కదా, దానిపైన మాత్రమే వస్తుంది, వీడియో పైన రావట్లేదు. చూడండి, ఇప్పుడు మనం వీడియోకి కావాల్సిన ఎడిటింగ్ మొత్తం పూర్తిగా చేసుకోండి. వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ లేకపోతే బ్రైట్నెస్ పెంచుకోవడం మీ ఇష్టం అండి. మీకు వీడియోని ఎలా అయితే ఎడిట్ చేయాలనుకుంటున్నారో అలా వీడియోని పూర్తిగా ఎడిట్ చేసుకోండి. అప్పుడు మనకి వీడియోని మనం సేవ్ చేసుకోవాలి కదండి. పైన కనబడుతుంది కదా యారో మార్క్, దాన్ని ప్రెస్ చేస్తే మనకి సేవ్ యాజ్ వీడియో అని వస్తుంది. దాన్ని ఓకే చేసుకుంటే మనకి వీడియో అనేది సేవ్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ వీడియో సేవ్ అయిపోయి మన గ్యాలరీకి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మనం దీన్ని 4.5లోనే మనం దీన్ని వీడియోని క్రియేట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ వాటర్ మార్క్ అనేది రాకుండా ఉంటుంది. తర్వాత మనం దీన్ని 16:9లోకి ఎలా మార్చుకోవాలా అనేది కూడా నీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూడండి. ఇప్పుడు మనకి వీడియో అనేది 100% సేవ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ సేవ్ అయిపోయిన వీడియోని గ్యాలరీలో చూడొచ్చు. మీకు చూపిస్తాను అది కూడా. నేను నా ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోనే మీకు చూపిస్తున్నాను.
మామూలుగా నాది కుకింగ్ ఛానల్ అండి. నేనైతే ఎడిటింగ్ కోసం చాలా అంటే చాలా ట్రై చేశాను మొదట్లో తెలుసుకోవడానికి. అప్పుడు నాకు ఈ చిన్న ట్రిక్ వల్ల నేను వాటర్ మార్క్ ఎలా పోగొట్టుకోవాలనేది తెలుసుకున్నాను. అదే మీకు షేర్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి సేవ్ అయింది కదా, మనం దీన్ని గ్యాలరీలోకి వెళ్ళి చూద్దాం. మనకి కైన్ మాస్టర్లో ఎడిటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుందని చాలామంది మీ కైన్ మాస్టర్లోనే వీడియోస్ని ఎడిటింగ్ చేస్తూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, మనం ఈ కైన్ మాస్టర్లో ఎడిట్ చేసేటప్పుడు ఈ వాటర్ మార్క్ ఒక్కటి కూడా కొంచెం కంఫర్ట్గా అనిపించదు. ఇప్పుడు దాన్ని కూడా ఎలా తీసేయాలో ఇప్పుడు చూద్దాం. చూసారుగా, మనం గ్యాలరీ ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు మీకు గ్యాలరీ ఓపెన్ చేసుకున్నాక మనకి ఇందులోకి కైన్ మాస్టర్ నుండి వచ్చిన వీడియో ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసుకోండి. చూసారుగా, మనం 4.5లో చేసాం కదా, పైన కైన్ మాస్టర్ సింబల్ కూడా కనబడుతుంది. ఇది కైన్ మాస్టర్ నుండే వచ్చిన వీడియో. మీకు నేను రియల్గా చేసి చూపిస్తున్నానండి. చూడండి, కైన్ మాస్టర్ వాటర్ మార్క్ కనబడుతుంది కదా అది. ఇప్పుడు మనం ఈ గ్యాలరీలో మన కింద ఆప్షన్స్ ఉంటాయి కదా, చూడండి. ఇప్పుడు ఇందులో ఎడిట్ అనే ఆప్షన్ ఉంది పెన్సిల్ సింబల్తోని, దాన్ని ఒకసారి ప్రెస్ చేయండి. అప్పుడు మీకు క్రాప్ అని కనపడుతుంది. ఇప్పుడు క్రాప్ అని కనపడినాక పైన మనకి వీడియోస్ని ఎంత లెంత్లో కావాలో ఉంటుందండి. చూడండి, మనకి 16:9లో కావాలి కదా యూట్యూబ్ లాంగ్ వీడియోస్కి, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు దానిపైన ఒకసారి ప్రెస్ చేయండి. చూసారుగా, మనకి ఆ వాటర్ మార్క్ అనేది ఇప్పుడు పూర్తిగా కనబడట్లేదు. పైన ఇంతవరకే బ్లాక్లో కనపడింది కదా పైన కైన్ మాస్టర్ వాటర్ మార్క్. ఇప్పుడు 16:9లోకి తీసుకొచ్చినా కూడా మనకి ఆ వాటర్ మార్క్ అనేది కనబడట్లేదు. ఇప్పుడు దాన్ని డన్ చేసి సేవ్ చేసుకోండి. మనకి వీడియో అనేది 16:9లో సేవ్ అయిపోతుందండి, వాటర్ మార్క్ లేకుండా వస్తుంది. మనం మామూలుగా అయితే కైన్ మాస్టర్లో 4.5లో చేసుకున్నాం కదా వీడియో. ఇప్పుడు దీన్ని మనం గ్యాలరీలో క్రాప్ చేసుకొని 16:9లోకి తీసుకోవాలి. చూసారుగా, వీడియో అనేది సేవ్ అయిపోయింది. ఇప్పుడు పైన వాటర్ మార్క్ కూడా రావట్లేదు. మనం మీకు మళ్ళీ చూపిస్తానండి. కైన్ మాస్టర్ వాటర్ మార్క్తోని కూడా మనం డౌన్లోడ్ చేసుకున్న వీడియో ఉంది కదా, ఆ రెండింటిని చూపిస్తాను. ఇది మనం 16:9లో చేసుకున్నది. దీనికి కైన్ మాస్టర్ వాటర్ మార్క్ రాలేదు. ఇది కైన్ మాస్టర్ నుండి మనం 4.5లో తీసుకున్నాం కదా, అది దానికి వాటర్ మార్క్ వచ్చింది. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా ఒక చిన్న ట్రిక్తో మనం వాటర్ మార్క్ అనేది లేకుండా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారుగా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఎంతో కొంత యూజ్ అనిపిస్తుంటే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయడానికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి.